Hi friends, welcome to my channel. ఈరోజైతే మా పొలంలో కట్టుకున్న చిన్న ఇల్లునైతే చూపించబోతున్నాను అనమాట. ఇదే అనమాట మా ఇల్లు. తయారు అవ్వలేదు, ఇంకా కొంచెమే ఉంది. ఈ డోర్ అయితే ఏంటి ఈ డోరే నాన్ననేరు కాదు, ఈ వేరే డోర్ పెట్టించుకోవాలి. చూడండి మా ఫ్లవర్స్ మొక్కలు అనమాట. నిన్నైతే మా ఆయన వెళ్ళి నా కోసం సర్ప్రైజ్గా తీసుకొచ్చాడు ఈ మొక్కలన్నీ. ఇదిగోండి అక్కడ ఆరెంజ్ నాటుకున్నా, ఇక్కడేమో గ్రేప్ గ్రేప్ మొక్కలు అనమాట. ఇట్లా అల్లించుకుంటా ఇంటి మీదకి. అది పింక్ రోజ్ అనమాట. చిన్న చిన్న రోజులు చెట్టు నిండా పూస్తాయంట. ఇది ఏమంటారు, ఇది లైట్ పింక్. ఇంకా ఇంటి పక్కన ఇటు సైడు రెడ్ అండ్ ఎల్లో చామంతి, అటు కూడా అలానే నాటిపించుకున్నాను అనమాట. ఇంకా పూర్తి కాలేదు ఈ ఇల్లు మొత్తం. అంటే బయట కూడా మంచిగా నీట్గా చేయించుకొని, అలానే ఈ ఇది కూడా డోర్ కూడా పెట్టించుకోవాలి. పెట్టించుకొని అయ్యో అయ్యయ్యో చెప్పులు బయటనే వదిలిపెట్టాలి అసలుకే ఇల్లు మా ఇల్లు ఇది. రండి లోపలికి మా ఇంట్లోకి. ఇదిగోండి ఇలా అయితే చేపించుకున్న నా బోళ్ళు అవన్నీ పెట్టుకోవడానికి అనమాట. ప్రస్తుతం కొన్ని బోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, ఇంకా కొన్ని పెట్టుకుంటా. ఇదంతా మంచిగా ఏంటిది ఫ్లోరింగ్ లాగా పిచ్చుకుందాం అనుకుంటున్నా అండి. అలానే ఇదంతా కొంచెం ఆరినాకలా కలర్ వేసుకుంటా మంచిగా. అలానే నేనేమంటున్నా అంటే ఇది తీసేసి గడ్డి వేయించుకుందాం అంటున్నా, కానీ మా ఆయన వద్దంటున్నాడు. నేనైతే గడ్డి వేయించుకుందాం ఎండాకాలంలో చల్లగా ఉండిద్ది అని చెప్పాను. ఆయన ఏమన్నాడంటే పక్కన చెట్లు, బీరకాయ చెట్లు అలానే సొరకాయ చెట్లు నాటుకుందాం, ఇవి మొత్తం అల్లుకొని మంచిగా ఇక్కడ బీరకాయలు సొరకాయలు కాసి ఇట్లా కనిపిస్తాయంట, వేలాడతాయంట, మంచిగా అనిపించిద్దంట అని అలా చెప్పాడు. ఇక అందుకే వదిలేసా. ఇలా ప్రస్తుతం అయితే ఇలా పట్టతోటైతే కప్పించాడు. ఇంకా బయట ఇదంతా క్లీన్ చేయించుకుంటే మంచిగా కనిపించింది. ఇదిగో ఇలా ఇలా వేయించుకున్నాను అనమాట. అంటే మా ఇంట్లో ఇట్లా చూస్తే మంచిగా కనిపించాలని ఇట్లా చుట్టూ పెట్టించుకున్నా. ఇదిగోండి ఇక్కడ గులాబీలు, వైట్ గులాబీలు. ఇదేం మొక్కనో నాకైతే తెలీదు, మా ఆయన అయితే తీసుకొచ్చాడు. చూడ్డానికైతే చాలా అందంగా ఉంది. ఇది స్ట్రాబెర్రీ చెట్టు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకొక చామంతి చెట్టు.
మొక్కలు నాటే అన్న అయితే మొక్కలన్నీ ఇక్కడ నాటినాడు, కానీ ఒక గులాబీ మొక్క తీసుకో ఇంటి వెనకాల నాటినాడు. ఎందుకు నాటినాడో కూడా నాకు అర్థం కాలేదు. చూడర్రి, తీసుకో ఒకటే గులాబీ మొక్క, మళ్ళీ అది అన్ని గులాబీ మొక్కలు చెట్లు అన్నీ నాటి ముందటుంటే ఇదొకటి మాత్రం ఇటు తీసుకొచ్చి నాటినాడు. పాపం అదొక్కటే అయినందుకు ఫీల్ అయ్యా ఎండిపోయినట్టున్నాయి పూలన్నీ. నేను అనుకున్నానండి ఇక్కడ ఈ బంతి చెట్లు ఉన్నాయి కదా, రెడ్ బంతి ఎల్లో బంతి రెండు ఉన్నాయన్నమాట. అవి పెరిగినాకలా అలానే ఈ ఇల్లు ఇంకా కొంచెం కంప్లీట్ కాలేదని చెప్పా కదా, మొత్తం కంప్లీట్ అయ్యి కలర్ వేసుకొని ఇదంతా నీట్గా చేసుకొని అప్పుడు హోమ్ టూర్ చేద్దాం అనుకున్నా. మా ఆయన ఉండి ఏమన్నాడంటే, పిచ్చిదానా ఇప్పుడు అంటే ఇవి నర్సరీ నుంచి తీసుకొచ్చినాం కాబట్టి ఇన్ని పూలతోటి ఉన్నాయి, తర్వాత ఉండవు వాడిపోతాయి అని చెప్పాడు. పొద్దునే చూడండి చాలా ఎంత అంటే బాగా ఫ్లవర్స్ మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. వీటిని భూమిలో నాటగానే చూడండి డల్ అయిపోయాయి. మా ఆయన చెప్పింది నిజమే. ఇవే కాదండి ఇంకా చెట్లు తీసుకొచ్చాము. అది అది ఏం చెట్టో నాకైతే తెలీదు. ఇది అయితే పాములు రాకుండా అంట, నేను ఇక్కడ పెట్టుకున్న ఒకటి. అలానే అక్కడ రెడ్ గులాబీ నిన్న ఫ్లవర్ ఇరిగిపోయింది అనమాట. అలానే అక్కడ ఒంటి రెక్క మందారం, అక్కడ ముద్ద మందారం చెట్టు, ఇక్కడ కూడా ఒంటి రెక్క మందారమే. ఇంకా మల్లెపువ్వు చెట్లు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇది ఇక్కడొకటి అక్కడొకటి అక్కడొకటి మూడు నాటిపిచ్చాడు. ఎందుకు తెలుసా, ఇక్కడ ఇది మామిడికాయ చెట్టు ఉంది కదా, ఈ నీడలో అట కింద మంచం వేసుకొని పడుకుంటే ఈ మల్లెపూలు పూస్తే ఆ స్మెల్ చూసుకుంటూ హాయిగా నిద్రపోవచ్చట, అందుకని ఇక్కడ నాటిపిచ్చాడు. అలానే చూడండి మామిడికాయలు చిన్న చిన్న పిందెలు అయినాయి కదా, బాగా అయినాయి అసలు. ఇంకా దీనికి ఎరువులు మంచిగా వాటరు రోజు పడితే ఇంకెన్ని మామిడికాయలు అవుతాయో. చూడ్డానికి వీడియోలో ఇల్లు అయితే చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ అందులో దగ్గర దగ్గర రెండు మంచాలు అయితే పడతాయండి. చాలా పెద్దగానే ఉంది, చూడ్డానికి మాత్రమే చిన్నగా కనిపిస్తుంది. నిజంగా ఇలా నుంచి చూస్తుంటే ఇల్లు అయితే సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. ఇంకా అవి రోజు అలానే ఫ్లవర్స్ ఇంకా యాడ్ చేసేటివి చాలా ఉన్నాయి, బంతి మొక్కలు, ఇక అక్కడక్కడ చూసిన చిన్న చిన్న మొక్కల్ని అవన్నిటిని పెట్టుకొని బయట క్లీన్ చేసుకొని మంచిగా గడ్డి పెంచి సూపర్గా అనిపిస్తే నాకు ఒక్కటే చిన్న భయం వేస్తుంది, ఇన్ని మొక్కలు పెంచుతున్నామే ఎవరైనా ఎత్తుకోపోతే ఏం చేయాలి అని. అసలుకే మా ఆయన నా కోసం ప్రేమ కొద్ది తీసుకొచ్చాడు అవన్నీ మొక్కలు, అందులో నేను ఒక్కటి కూడా సెలెక్ట్ చేసింది లేదు, మా ఆయననే నా కోసం ప్రేమ కొద్ది తీసుకొచ్చాడు. ఈ ఇల్లు అయితే నా డ్రీమ్ హౌస్ అండి. ఎలా అంటే నేను ఇలానే ఊహించుకున్నాను అనమాట, ఇలా చెట్లు ఉండాలి, పక్కన ఒక మామిడికాయ చెట్టు ఉండాలి, మంచిగా ఎండాకాలంలో మంచిగా మంచం వేసుకొని పడుకోవాలి, అట్లాంటివి. నా డ్రీమ్ హౌస్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అలానే ఇదిగోండి లెమన్ గ్రాస్ మా ఆయన తెప్పించాడు, తీసుకొచ్చామన్నమాట. ఇక దీంతోటే ఏమంటారు టీ చేసుకొని లెమన్ టీ చేసుకొని తాగుతాం.
కొన్ని మామిడికాయలు
ఏ మా మేము అది ఉగాది రాకముందే మామిడికాయలు అది చేసుకుంటారు, ఉగాది పచ్చడి చేసుకొని తినేస్తాం. నేను మా ఆయన హాయిగా ఇక్కడనే కూర్చొని. మా పొలానికి మేము ఇచ్చే ఒకే ఒకే ఎరువు వేస్ట్ డీకంపోజర్ అనమాట. మా ఆయన పాపం కష్టపడి పట్టి తయారు చేసి మరీ వేస్తాడు. తయారైంది ఆల్మోస్ట్. అబ్బా ఇదిగా పొద్దునే కలిపాడు అనమాట వచ్చి, అందుకే నేనేం కలపట్లేదు. ఇదొక్కటే వేసి మా పొలంలో అన్ని కూరగాయలు పండిస్తున్నాం. అందుకే చాలా పుల్లగా చాలా న్యాచురల్గా మంచిగా ఉన్నాయి అసలు. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి.
ఏది?
నాకు కొత్తిమీర చూడు, ఇదిగో అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా అన్నట్టు నా కొత్తిమీర ఆడుంది ఈడుంది. మా ఇంట్లో అయితే టమాటాలు అయితే ఎక్కువ అయిపోయినాయండి. ఇక్కడ చూస్తే ఏమో ఇవి పండిపోతూనే ఉన్నాయి రోజుకి. ఇంకా మేము ఏం చేసుకోవాలో తెలియక కొన్ని అయితే ఇది ఇట్లానే ఉంచేసా. అదిగోండి అక్కడ కూడా ఒకటి వండింది, ఇక్కడ రెండు వండినాయి. చాలా వండుతున్నాయి అట్లాంటి రోజు రోజుకి. మీకు తల్లి పిల్ల న్యాయం తెలుసా? ఇటు రండి, ఇదిగోండి ఇవి ఇవి నాలుగైతే పురుగులు తిన్నాయి, ఇవి నాలుగైతే మాకు ఉంచినాయి. మాకైతే
నిజం రా, ఇక్కడ చూడు, దీన్ని కనీసం టచ్, దీన్ని తినేసింది, బట్ పట్రా ఇది తీసుకో, దీన్ని మాత్రం కనీసం టచ్ కూడా చేయలే.
గ్రేటే. మా పురుగులలో కూడా న్యాయ న్యాయాలు ధర్మాలు పాటించే పురుగులు కూడా ఉంటాయా? ఓ నేను నేనైతే నా పొలంలోనే చూస్తున్నా అండి. చూడండి అసలు ఫుల్ నవ్వొస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు అయితే అవి తిన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు మనకైతే ఉంచినాయి. ఇవైతే విత్తనాలకైతే ఉంచిండు మా ఆయన. ఇదిగో ఇవైతే మా కర్రీకి అనమాట, పెద్ద పెరిగినాకల. అక్కడ ఉన్నాయి ఇంకా రెండు, అక్కడైతే చిన్న దొడ్డులు లేవు అవైతే.
జాగ్రత్త రా, నువ్వు తీగలన్నీ లాగేస్తున్నావు.
అరే రే నేను మెల్ల నడుతున్నా ఇంకా. ఇదే అండి అమ్మ, ఇదిగోండి రండి రండి తొందరగా రండి, మా బీరకాయలు చూద్దురు. ఇదిగోండి ఒక్కొక్కటి ఎంత లావునున్నాయో. ఇవైతే విత్తనాలకు ఉంచిండు. ఇవి ఈ ఈ రెండు, అక్కడ ఒకటి, మూడు. ఇంకా ఫుల్ కాసినాయి బీరకాయలు.
నేను భృంగరాజ్ మొక్కలు చూద్దాం.
భృంగరాజ్
అయ్యయ్యో, ఇది మర్చిపోయాను రా.
ఏది? అయ్యా ఇది భృంగరాజ్ చెట్లే కదా ఇవి.
అవన్నీ అవి మిర్చి,
బ్లాక్ మిర్చి.
బ్లాక్ మిర్చి, బ్లాక్ మిర్చి, రాయల్ బ్లాక్, చాలా రకాలు ఉన్నాయి ఇందులో. మిర్చి, నాటు మిర్చి.
మా ఆయనకి ఈ ఊర్లో ఒక మంచి పేరుంది, మొక్కలు పిచ్చోడు.
ఏం పేరు?
ఏ ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయ చెట్టు.
పొలం నిండా సీతాకోక చిలుకలు, రకరకాల మిత్ర పురుగులు. అసలు ఎంత వైవిధ్యం ఉందండి పొలంలో, అద్భుతంగా ఉందండి నిజంగా అయితే కనుక. ఇంకా మాకు అలసందలు వచ్చిన తర్వాత సూపర్ ఉంటుంది.
వాలి ఏంటి అలసంద, అలసంద పప్పు, అలసంద కూర, అలసందలు ఉడకబెట్టుకొని తింటాం.
పప్పు, అలసంద వడియాలు కాదు, వడలు పెట్టుకు పెట్టుకు.
ఇక అలసంద వడలు. ఏ ఇంకేందబ్బా అసలు రోజు రోజుకి సంతోషం ఉప్పొంగిపోతుంది.
ఇది పక్షులకి
ఫీల్ కాకుర్రి, అక్కడక్కడ వేసినాం.
అక్కడ ఇక్కడ దండిగేశారా
అసలు మా ఏమంటారు పొలంలో ఎన్ని బీరకాయలు కాస్తున్నాయి అంటే ఘోరంగా కాస్తున్నాయి. పొడుగు బీరకాయ కాసింది, పొట్టు బీరకాయ కాసింది, నేతి బీరకాయలు కాస్తున్నాయి.
ఇదిగోండి కదా.
ఆల్మోస్ట్ అన్నీ మా పొలంలో లేని కూరగాయ లేదు, లేని ఫ్రూట్ లేదు, ఒక యాపిల్ తప్ప. యాపిల్ కూడా వండిస్తుండే మా ఆయన, కాకపోతే అది ఇక్కడ వండదని అందుకే.
లే పండుతుంది పండుతుంది చేస్తా పెడుతున్నాను రా, కడియంలో దొరుకుతున్నాయంట.
అవునా, ఈ టేస్ట్ ఉంది చూసినావా? ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా దొరకదే నిజం, అంత టేస్ట్ ఉంది.
గుప్పెడు టమాటాలు తీసుకుందండి, అది మొత్తం తినుకుంటూ వచ్చి వచ్చేసింది, మొత్తం తినేసింది.
ఇంకా కొన్ని కావాలా, అవి రేపటికి వండేటట్టున్నాయి, రేపటి తింటా మళ్ళీ. కావాలి నీకు
నాకు వద్దురా.
అదృష్టం ఉండాలి తినడానికి. ఇది కొంచెమే ఉంది, తొందరగా అయిపోగొట్టుకోదు, మళ్ళీ మంచి ఫీల్ పోతుంది. అసలుకే లేవు ఇంకా, కొద్ది కొద్ది తినాలి. ఉన్నదాన్ని చాలా ఏమంటారు జాగ్రత్తగా వాడుకోవాలి. నేను జాగ్రత్తగా తింటున్నా. ఇప్పుడు ఇన్ని కాయలు ఉన్నప్పుడే మేము ఏం అర్థం కాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకున్నాం. ఇప్పుడేమో దీన్ని మెల్లగా మెల్లగా తింటున్నా.
ఎంత పులుపు ఉన్నాయండి అవి.
కమ్మ ఉంది. బదులు
బాయ్ చెప్పే
బాయ్. ఇది చూడే, ఇది చూడు, ఇది చూడు ఎంత గ్రీన్ కలర్లు ఉన్నాయో విత్తనాల లోపల, అందుకే ఇంత పుల్ల ఉంది కదా.
ఇంక అన్నం వద్దా? ఏవి నాటువి అవి.
జ్యూస్ బాగుంది దానాడు.
బాయ్ చెప్పు.
బాయ్.